హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే నేనైతే మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చినా అండి. వాళ్ళ ఇంటి దగ్గర అయితే గ్రీనరీ చాలా బాగుంది, అది కూడా మీకు చూపిద్దామని.
సోపేని అడుగు, సోపే.
నేనైతే ఒక ఇంపార్టెంట్ కాయ కోసం అయితే వచ్చినండి.
ఒకటి ఉంది ఇగో, ఈడ నచ్చలేదు ఎక్కువ. అవును, ఇగో ఈ కాయ తెల్ల ఈడొకటి, ఇదేమో చిన్నది.
అదేందో లాస్ట్లో చూపిస్తా వీడియోలో.
కనిపిస్తుంది.
చెప్పానే ఇదేందో.
నల్లేరు.
దీంట్లో ఔషధ గుణాలు చాలా ఉంటాయంటండి.
ఓకే,
తీసుకుపోతా అంటే తీసుకుపో, ఊరికనే అనుకుంటా.
పెడదాం ఒక ముక్క తీసుకోవచ్చు.
ఇగో, ఇగో, ఇగో.
ఇదేనా?
ఇంకా
చాలానే. ఓ ఇట్లా వచ్చింది. ఇది ఏం చేయాలి? పచ్చడి చేయాలా?
ఇగో ఇట్లా ఏళ్ళు తీసు.
ఓ చాలేనే, తినుడు తక్కువ అలవాటు ఎక్కువ.
మస్తుంది అది.
చాలు. ఇక చూడు, ఇదే పచ్చడి చేద్దాం దీంతో.
పచ్చడి మస్తు పచ్చడి అవుతుంది.
అదే బాగుంది. ఒకటేం చెట్టు పెడదాం, ఒకటేం పచ్చడి చేద్దాం.
ఎంత ఒక్క మొక్క రెండు
ఇప్పుడు నువ్వు పట్టుకుందాం, చెట్టు పెట్టదు నాది.
ఇదే ఇదేమో చెట్టు పెడతాం,
ఇంకా చాలు,
అదో పచ్చడి.
ఇది మాత్రం పచ్చడి చేస్తాం.
బ్రహ్మాండంగా ఉంటుంది.
అదే
ఇగో మునక్కాయలు.
ఇక మునగ చెట్టు.
ఇది నల్లేరు మొక్కల గురించి అయితే ఎంతమందికి తెలుసో కామెంట్లో చెప్పండి.
మరి ఇది దీనికి ఏముందో, వర్షాలు పడడం వల్ల అనుకుంటా.
అంటే ఈ వర్షాలు బాగా పడి అగో దొండగడ్డ ఆడ
దొండ చెట్టు అది మన దొండ, ఈ దొండేనా?
ఇదే తీసాడు వీటిని
అవునా?
తీసుకోపోతాంటే పీసుకో.
అసలు ఈ గుమ్మడే కదా,
ఈ అన్నయ్య పెడతా, దొండగడ్డే దొరకలేదు నాకు.
ఇవే కదా గౌరమ్మలు కాదా?
ఇప్పుడు కాదన్నయ్య, ఇప్పుడు బతుకమ్మకు పెట్టే గుమ్మడి పువ్వు ఇదే కదా?
ఇటు కొట్టేదేమో గుమ్మడి గౌరమ్మ కాదు.
కాదా?
కాదంటాడేంది?
ఇదే అన్నయ్య, అగోంది ఎల్లో కలర్ పువ్వు వచ్చి.
ఎంత పెట్టి మొగ్గలాగి తప్పుడు వస్తుంది అది.
ఇప్పుడు ఇది బతుకమ్మకు పెట్టొచ్చా పెట్టొద్దా?
పెట్టరు పెట్టరు పెట్టరు, పొడుగు ఉండదు.
పెట్టరా? ఓ ఇట్లా కాడలాగా వస్తుంది వదిన. అవును కరెక్టే.
అది బొడ్డెలాగా వస్తుంది.
ఇట్లా బొడ్డేలాగా వస్తుంది.
ఇగో ఇగో చూడు, ఇది చూడు. నమస్తే చెప్పు.
అట్లా చెట్టు నిండా ఇట్లా కాసినట్టుగా చూపించు.
నేను కొద్దిగా రాలేనబ్బా ఇప్పుడు, ఏమన్నా పని.
ఆడొక కాయ ఆడొక కాయ పట్టుకోవద్దా?
అదే గ్రేడ్ 1 అయితే వాళ్ళు సెక్షన్ వాళ్ళు ఎవరో వాళ్ళ గొప్ప చెప్పు.
నిన్న
ఇవన్నీ కాయలు నిన్ననే తెంపినా.
నాకు ఇయ్యన్నయ్య ఇది మొక్క, దీనిది దీనిది అదేంది, అది వేరే తిరుగుందిగా.
అది ఇంకొకటి ఉంది. ఏది అదే అదే
ఇదే అదేనా? ఆకు వేరేలాగా ఉందిగా.
లేదు.
పెడతా ఒకటి.
ఈ కాయలు కూడా ఉండే
మొత్తం అన్ని చెట్లు కవర్ చేయరా?
అగో అట్లా ఒక్కొక్కటి చూపించాలి వదిన. అటు తీస్తూనే ఉండు నువ్వు ఇక.
లేదు నాకు ఎరకలేదు అన్న తల్లి, తల్లి నీకెందుకు ఇచ్చుకోవాలని పట్టుకోము. మార్కెట్ ఇక ఊరికే మందిలో పడి తిరగలేక మార్కెట్ ఇస్తే మాకు కూరగాయలు.
దా, ఇక్కడ లోపల తీద్దురా. అరే ఈ పుప్పటి చెట్లు ఇది తీద్దురా. ఆపుకో, దగ్గర పోయినాక ఆన్ చేసుకో.
అసలు ఈ కాయలైతే ఎంత పెద్దగా కాసినాయండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఆ సీడ్స్ వేరే ఉంటాయండి, ఇంకో వేరే గుమ్మడికాయ.
ఏం కాయనా ఇది? బూడిద గుమ్మడికాయ.
దానికి మంచిది
మరి నువ్వు రారాదు, నువ్వు కూడా రావచ్చుగా. ఏం కాదురా, ఇద్దరు కాదు, ఇద్దరిని తీస్తారా.
ఇవి ఇంటికైతే కట్టుకోరండి, వంటకు ఉపయోగించుకోవచ్చు. వడియాలు పెట్టుకోవచ్చు, ఇంకా జ్యూస్ తాగడానికి ఇట్లాంటి వాటికైతే బాగా ఉపయోగపడుతుంది ఇదైతే. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందంట. కానీ బాగున్నాయండి కాయలు.
దేనికి యూజ్ చేస్తారు చెప్పండి?
వెయిట్ లెస్ ఎక్కువ వాడతారు.
అన్నిటికి ఉపయోగం అదే.
అది ఇంటి ముందు ఉన్నా కూడా బాగుంటుంది.
ఇంకేడేడు ఉన్నాయో అన్నీ చూపించు ఒక్కసారి. నువ్వు నన్ను పట్టుకో, నేను పోయి. అవును, ఈడ అన్న ఇది కాదే.
ఈ గుమ్మడికాయ మాత్రం హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయంట అండి.
బాగుంది.
నేను కూడా ఇది గుమ్మడికాయ తీసుకెళ్దామనే వచ్చినా అండి, జ్యూస్కి స్వీట్కి పనికొస్తుందని.
మరే మరే
నేను అదే అనుకున్నా. అది కర్రీ చేసుకుంటా.
అవును,
అది ఇంతవా?
ఏం కర్రీ చేయర్రా, అది జ్యూసే.
చేసారంటే
అంటే అది ఎప్పుడు దీపావళి రోజు చేస్తారు అనుకుంటా కర్రీ. గుమ్మడికాయ కూర చేస్తారు ఆ రోజు, దీపావళి పండుగ రోజు.
తిరుపతిలో అయితే గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ సారే పెట్టి.
అవును, అవును, సాంబార్లో వేస్తారు కదా. అవును, తిరుపతిలో ఎక్కువ. ఆ సైజు అయిపోయినాక మళ్ళీ ఈ సైజు. అవును, అరే వస్తుంది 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 వస్తుంది.
చెట్టు అన్నీ కానీ.
అన్నయ్య అయితే అది రెండు చేతులతో లేపినా కానీ లేవట్లేదండి, అంత బరువు ఉంది ఆ కాయ.
నువ్వు ఉండు, నువ్వు ఉండాలనేగా. పైకి తీసుకో.
ఇక వంకాయలు.
వంకాయలు, కొబ్బరి చెట్లు అటు చూపించండి నువ్వు. అది చుక్క కూర
బా, ఒక చెట్టు ఉంది ఒకటి లేదన్నట్టు లేదండి.
ఇంకా చాలా.
ఓకే.
ఓకే, ఓకే, ఇప్పుడు వస్తుంది.
ఇది లేదా?
ఇలా వచ్చేసి చూడు మళ్ళా.
అందుకే మా ఇంటికి రా, వేస్తా.
ఇదిగో
ఎట్లా కనపడతావో చూపిస్తా నీకు.
నిమ్మకాయలు.
మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అండి, మాటల్లో చెప్పలేను.
ఇంకా ఎక్కువ రేటు పంపుతారు. సీతాఫలం చెట్టు అరే.
అసలు ఆ కాయలు అవి చూస్తుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో మీరు కూడా చూడండి. ప్లేస్ ఉంటే మాత్రం ఇలా పెట్టుకోండి చెట్లు ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో కదా.
ఇది మళ్ళా ఎక్కువ రెండు పెట్టింది.
రెండు ఒక దగ్గర పెట్టిండు.
అంతే. ఇటు
కానీ అసలు ఇంకా ఇంట్లో చెట్లు పెట్టలే, పెట్టినాక పల్లి ఇదేమో దిష్టి తీసి
ఇదేంది గుమ్మడికాయ ఇడబెట్టి? అవును.
ఇంకా మా అన్న వదిన అయితే మా కోసం ములక్కాయలు అయితే తెంపిస్తున్నారు. ఇంకా తీసుకొని చాలా కాసినాయండి.
దీన్ని ఉమ్మెంత పువ్వు,
ఉమ్మెంత
ఉందంత.
ఉమ్మెంత.
మళ్ళీ వస్తున్నాయి వర్షాలు, మళ్ళీ వస్తుంది చేస్తాడు.
ఆగా గట్టిన పట్టుకున్నాయా? ఈ చెట్టు ఎన్నిసార్లు పెట్టినా బతకలేదు వదిన ఇది.
ఏదైనా
ఇయే మనం ఆ రోజు తుంగతుర్తి కాడ తెచ్చినాయి.
మాకు కూడా పువ్వులే పూసలేవు వదినా.
మేకలు తింటాను.
అవును, వేస్ట్ ఇవి అయితే. ఇక
ఇంకోటి దాకా ఇది చాలా
కాయకున్న తీయాలి, అన్ని చెట్లు ఉన్నాయి కదా.
వస్తాయి. డ్రాగన్ అటు మూల పోయి.
బాగా వస్తుంది, మంచి లోతు అయింది చెట్టు.
ఇది డ్రాగన్.
Dragon fruit.
ఇది అండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.